ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. యూట్యూబ్ వీక్షకులకి నమస్కారం. మనకు తెలుసున్న దంపతులను, ప్రేమికులను పరిశీలిస్తే ఆహా, ఎంత అన్యోన్యంగా ఉన్నారు అనిపిస్తుంది. పెద్దవారైతే పార్వతీ పరమేశ్వరులా ఉన్నారని అంటారు, చిన్నవారైతే చిలకా గోరింకలా ఉన్నారని అంటారు. ఇద్దరిది ఒకటే మాట. భార్యకి ఏం కావాలో భర్త ఊహిస్తాడు, భర్తకి ఏం కావాలో ఆవిడ సిద్ధం చేస్తుంది. ఇద్దరూ మనసుతోటే మాట్లాడుకుంటారు. ఇది ఒకవైపు. మరోవైపు మరికొందరు దంపతులు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఎంత బాగున్నారో కదా అనిపిస్తుంది. కలిసి కాపురం చేస్తున్నారన్నమాటే కానీ ఎడ్డమంటే తెడ్డం అన్నట్లు, ఒకే చూరు కింద ఉన్నారన్నమాటే కానీ ఎవరికి వారే యమునా తీరే అన్నట్లు ఉంటారు. వీళ్ళకి అస్సలు సరిపోదు. పక్కన ఎవరున్నారనే స్పృహ కూడా లేకుండా వాదన చేస్తుంటారు. ఇది కేవలం వివాహమైన దంపతులకో లేదా ప్రేమికులకో మాత్రమే కాదు, ఇళ్లలోని సోదరి సోదరులు, అన్నదమ్ములు కావచ్చు, తల్లి కూతుళ్ళు, తండ్రి కొడుకులు, తల్లి కొడుకులు, తండ్రి కూతుళ్ళు, మిత్రులు, బంధువుల మధ్య కావచ్చు, యజమాని నౌకర్ల మధ్యలోనూ కావచ్చు, పై అధికారులు సాధారణ ఉద్యోగుల మధ్యన కావచ్చు. ఇద్దరి మధ్య ఇటువంటి వ్యక్తిత్వాలు చూస్తుంటాం. ఉదాహరణకి మనకు తెలుసున్న వారిలో పూర్వకవులైన తిరుపతి వెంకట కవులు, వెంకట పార్వతీశ్వర కవులు, సినిమాలకు చెందిన నాగిరెడ్డి చక్రపాణి, బాపు రమణలు, పూర్వ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి, కేవీపీ రామచంద్రరావు ఇలాగే ఉండేవారిని అందరికీ తెలిసిందే. దీనిని జ్యోతిష పరిభాషలో అర్వణం అంటారు. ఇద్దరి మధ్య సంబంధం ఏ విధంగా ఉంటుందో ఇది నిర్వచిస్తుంది. ఇప్పుడు వచ్చే అనుమానం ఏమిటంటే, ఒకరికి నప్పిన వారు మరొకరికి ఎందుకు నప్పరు? ఇలా ప్రశ్నించుకుంటే ఇద్దరి మధ్య సామరస్య ధోరణి లేకపోవడమే, పొంతన లేకపోవడమే అనే సమాధానం చెప్పవలసి వస్తుంది. ఇద్దరు వ్యక్తుల మధ్య మిత్రత్వాన్ని, అన్యోన్యతను ప్రభావితం చేసే అంశాలలో ముఖ్యమైనది వారు పుట్టిన రాసుల మధ్య సంబంధం కావచ్చు, నక్షత్రాల తత్వం కావచ్చు, లగ్నాల ప్రభావం కావచ్చు. ఇది ప్రేమికులకి, నూతన దంపతులకి, చిరమిత్రత్వం కోరేవారికి, వ్యాపార భాగస్వాములకి అత్యంత ఉపయోగకరమైన విషయం అని చెప్పవచ్చు. మరొక విషయం ఏంటంటే, ఇప్పుడు చెప్పబోయే ఫలితాలు కొందరికి నప్పకపోవచ్చు. దీనికి కారణం పరిశీలిస్తే కొందరి మీద నక్షత్ర ప్రభావం, కొందరికి చంద్రరాశి, కొందరికి లగ్నము, రవి ఉన్న రాశి, వీటిలో ఏదో ఒక్క దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మరో విషయం ఏమిటంటే, కొందరికి ఇప్పుడు చెప్పబోయే ఫలితాలు నప్పకపోవచ్చు. కొందరి మీద నక్షత్రం, కొందరికి చంద్రరాశి, లగ్నము, రవి ఉన్న రాశి, వీటిలో ఏదో ఒకటి ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. ఏ ప్రభావం ఎక్కువగా ఉందనే విషయాన్ని ఆయా రాశి ఫలితాలను బట్టి తెలుసుకోవచ్చు, లేదా సమర్థులైన జ్యోతిష పండితులను అడిగి తెలుసుకోవచ్చును.
తులారాశి.
ఇంగ్లీష్లో లిబ్రా అంటారు. దీని లక్షణాలు: చరరాశి, వాయుతత్వ రాశి, క్రూర రాశి, పురుష రాశి, వేసి రాశి, సమరాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. తులారాశి వారంటే ఎవరు? పాశ్చాత్య పద్ధతిలో సెప్టెంబర్ ఇరవై మూడు నుండి అక్టోబర్ ఇరవై రెండు మధ్యన పుట్టినవారు. భారతీయ పద్ధతిలో అక్టోబర్ పదహారు నుంచి నవంబర్ పదహారు మధ్యలో జన్మించిన వారు. జ్యోతిష్ శాస్త్రం అనుసరించి చిత్తా మూడు నాలుగు, స్వాతి, విశాఖ ఒకటి రెండు మూడు ఈ పాదాల వారు. అలాగే తమ పేరులోని మొదటి అక్షరం రా, రి, రు, రే, రో, తా, తి, తు, తే ఈ అక్షరాలు ఉన్నవారు కూడా తులారాశి వారు అని చెప్పవచ్చు. వీరి లక్షణాలు: ఆకర్షణీయంగా అలంకరించుకోవడం, సెంట్లు, సుగంధ ద్రవ్యాలంటే ప్రీతి, సంగీత సాహిత్యాల్లో ప్రవేశము లేదా దాంట్లో ఇష్టత, పనికి వచ్చే ఆలోచనలతో భవిష్యత్తును ఊహించే నేర్పు, యుక్తాయుక్త విచారణ, మానవతావాదం, గంభీరంగా ఉండడము, చక్కగా తమ భావాలను తెలియచేయగలగడం, వాస్తవికంగా ఆలోచించడం వంటి లక్షణాలు ఉంటాయి. తులారాశి వారు ఎవరితో ఎలా మాట్లాడాలో తెలిసిన నేర్పు, మనసుకు నచ్చిన దాన్ని లేదా మనుషుల్ని మెచ్చుకునే నైజం, అందరితో కలిసిపోయే నైజం ఉంటాయి. మంచి స్నేహితులనే పేరు ఉంటుంది. అలాగని అలుసు ఇవ్వడం కానీ లేదా మరీ కఠినంగా ఉండడం కానీ చేయరు. నిర్ణయాలు చెప్పేప్పుడు నిక్కచ్చిగా వ్యవహరిస్తారు. ఆచరించే గుణము ఉంటుంది. దైవభక్తి, పెద్దలపై గౌరవం ఉంటాయి. ఒంటరితనాన్ని ఇష్టపడరు. నలుగురితో కలిసి నలుగురు కోసం అన్నట్లు వ్యవహరిస్తారు. ఏ విషయాన్నైనా చాలా స్పష్టంగా అందరికీ అర్థమయ్యే రీతిలో చెప్పడంలో నేర్పు ఉంటుంది. అదేవిధంగా నలుగురితో మాట్లాడడం, చెప్పదలుచుకున్న చిన్న విషయమైనా అందంగా భావయుక్తంగా చెప్పడం వంటివి చేస్తారు. ఇతరుల అభిప్రాయానికి విలువనిచ్చినా వ్యక్తిత్వానికి భంగం కలగకుండా వ్యవహరించే నేర్పు ఉంటుంది. వీరికి సుఖములపై, సుఖవంతమైన జీవితంపై ఇష్టత ఉంటుంది. జీవితం నిస్సారంగా కాకుండా ప్రేమను కోరుకుంటారు, ప్రేమను అందిస్తారు. అందరూ ప్రేమలో పడతారని కాదు, భావ భావనలు ఉత్తేజంగా ఉంటాయి. దీనికి తగినట్లు వీరి ప్రవర్తన సభ్యతతో కూడిందిగా ఉంటుంది. ఆధునిక భావాల్ని ఆహ్వానించగలిగిన నేర్పు ఉంటుంది. ఏవైనా సమస్యలు ఏర్పడినప్పుడు వాటిని సమర్థవంతంగా పరిష్కరించడంలో విశేషమైన నేర్పు చూపిస్తారు. ఎంత తీవ్రంగా భావోద్వేగాలకు లోనవుతారో అంత వేగంగా సామాన్య స్థితికి వస్తారు. ఎంతో సున్నితంగా ఉంటారో అవసరమైనప్పుడు అంత కఠినంగానూ నిర్ణయాలు తీసుకుంటారు.
వీరికి ఇంటీరియర్ డెకరేషను, హోమ్ సైన్సు, నిర్మాణాది రంగాల్లో ప్రవేశిస్తే చాలా తక్కువ కాలంలోనే పైకొచ్చే అవకాశాలు ఉంటాయి. ఏది ఏమైనా తులారాశి వారి స్నేహగుణము, యుక్తాయుక్త వీక్షణతో నలుగురిని తమ వైపు తిప్పుకోగలిగిన ప్రభావం కలిగి ఉంటారు. ఇది వీరికి కీర్తిని, ఆదరణను కలగజేస్తుంది. జన్మత ప్రేమ వ్యవహారాల్లో వీరు సమర్థులై ఉంటారు. అదేవిధంగా శృంగార విషయంలో ఆసక్తి కలిగి ఉంటారు. ఆకర్షణీయమైన ప్రవర్తన, దుస్తులు, ఆధునికతని చూపించేలాగా ఫ్యాషన్ విషయాల్లో నేర్పు కనిపిస్తారు. వినోద విలాసాలంటే ఇష్టత ఉంటుంది. జీవిత భాగస్వామితో పూర్తి ప్రేమభావాలు కలిగి ఉండడంతో వీరు సంపూర్ణమైన జీవితం పొందగలుగుతారు. వీరి సంసార జీవితం ఆనందంగా సాగుతుంది. జీవిత భాగస్వామి మిమ్మల్ని అన్ని విధంగా, అంటే అన్ని రకాలుగా, అంటే మానసికంగా లేదా శారీరకంగా సంతృప్తి పరచలేనప్పుడు కూడా ప్రేమను ఏమాత్రం తగ్గించుకోక పూర్తి సహాయ సహకారాన్ని అందిస్తారు. ఇప్పుడు తులారాశిలోని నక్షత్రాల వారి ఫలితాలని పరిశీలిద్దాం. చిత్రా నక్షత్రం. చిత్తా నక్షత్రం వారి జంతు సంకేతం ఆడపులి. పులికి అందం, ఆకర్షణ, కళ, కాంతి అన్నీ ఉన్నాయి. జంతువులన్నింటిలోనూ లైంగిక సామర్థ్యంలో ఘనత వహించింది పులే. పులి లక్షణాలు పుణికి పుచ్చుకున్న చిత్రా నక్షత్రం వారు బలమైన లైంగిక సామర్థ్యం కలిగి ఉంటారు. ఆడపులి కావడంతో వీరిని అలరించి, ఆకర్షించి, కవ్వించి, రెచ్చగొట్టి రంగంలోకి తిప్పే జోడు కావాలి. ఈ జోడు కట్టేవారు మంచి సామర్థ్యం కలిగి ఉండాలి అని కోరుకుంటారు. ఎక్కడైనా రాజీ పడతారే కానీ లైంగిక విషయాల్లో రాజీ పడరు. చక్కని పరిసరాలు కావాలి. కక్కుర్తి పడరు. నిబంధనలు, నియమాలు అస్సలు ఇష్టపడరు. తమకు కావలసినది పోరాడి దక్కించుకునే గుణం. కుదరదంటే తక్షణం విరమించుకుని తిరిగి వాడని చూడని తత్వం ఉంటాయి. స్వాతి నక్షత్రం. స్వాతి నక్షత్రం వారి జంతు సంకేతం దున్నపోతు. తొందరపాటు లేకపోవడంతో ఈ నక్షత్రం వారి సెక్స్ ఆలోచనల తీరు కూడా ఈ నక్షత్రానికి సంబంధించిన జంతు సంకేతం మూలంగానే ఉంటాయి. ఇంతకు ముందు చెప్పుకున్నట్లు గేదె కొమ్ములోకి విసిరే లక్షణం ఉంటుంది. కొన్ని మాట వినకుండా మొరాయించే పశువులున్నా చాలా వరకు అన్నీ చెప్పిన మాటలు వినేవిగా ఉంటాయి. అన్నీ నెమ్మదిగా ప్రశాంతంగా సాగాలని కోరుకుంటారు. వీరి ప్రశాంతతకు ఎవరైనా అడ్డం వచ్చినా, వీరి అంతరంగిక విషయాల్లో ఎవరైనా కల్పించుకున్నా ఏమాత్రమూ సహించరు. అదేవిధంగా రొమాన్స్ విషయానికి వచ్చేసరికి వాటంతట అవి ముందు అడుగు వేసి తోడు కోరుకుని కోరికలు తీర్చుకునే లక్షణం ఉండదు. ఎందులోనైనా ఆతృత, ఆరాటం, తొందరపాటు ప్రదర్శించడం వంటి లక్షణాలు ఉండవు. వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలకు లోటు ఉండదు. పెద్దగా పొరపచ్చాలు ఉండవు. కుటుంబ జీవితం కోసం పాటుపడతారు. విశాఖ.
విశాఖ నక్షత్రం వారి జంతు సంకేతం మగపులి. పులికి అందం, ఆకర్షణ, కళ, కాంతి అన్నీ ఉన్నాయి. జంతువులన్నింటిలోనూ లైంగిక సామర్థ్యంలో ఘనత వహించేది పులే. పులి నక్షత్రం పుడికి పుచ్చుకున్న విశాఖ నక్షత్రం వారు బలమైన లైంగిక సామర్థ్యం కలిగి ఉంటారు. మగపులి కావడంతో వీరిని కూడా అలరించి, ఆకర్షించి, కవ్వించి, రెచ్చగొట్టి రంగంలోకి దింపే తోడు కావాలి. అన్నింటిలోనూ మార్పు కోరుకున్నట్టే జోడు కట్టడంలో కూడా ఒకరితో సంతృప్తి పడరు. ఈ జోడు కట్టేవారు మంచి సామర్థ్యం కలిగి ఉండాలని కోరుకుంటారు. ఎక్కడైనా రాజీ పడతారు, కానీ లైంగిక విషయాల్లో రాజీ పడరు. చక్కని పరిసరాలు కావాలి, కక్కుర్తి పడరు, నిబంధనలు నియమాలు అసలు ఇష్టపడరు. తమకు కావలసినవి పోరాడి దక్కించుకునే గుణం, కుదరదంటే క్షణం విరమించుకుని తిరిగి చూడని తత్వం ఉంటాయి. ఒకవేళ ఇటువంటి వ్యవహారాలు లేని వారు వివాహం చేసుకున్నా తెలియని అసంతృప్తి వీరిని వెంటాడుతూనే ఉంటుంది. అసలు ఈ జంతు లక్షణం వల్ల ఏమాత్రమూ బయటపడరు, కానీ ఏదో ఒక రూపంలో తమ అసహనాన్ని వ్యక్తం చేస్తూ ఉంటారు.
తులారాశి వారికి మిగిలిన రాశుల వారితో సంబంధాలు ఎలా ఉంటాయో పరిశీలిద్దాం. తులా మేషం అగ్నితత్వం, పురుషరాశి, క్రూరరాశిగా చెప్పబడి కుజుడు అధిపతిగా మేషరాశి వారు చంచల స్వభావం, కోపం, చురుకు, తొందరపాటు ఉంటాయి. మంట మండడానికి కావలసిన శక్తిని ఇచ్చేది వాయువు. వాయువు మరీ ఎక్కువైతే అగ్ని అదుపు తప్పుతుంది. నిజానికి అగ్నికి వాయువు అవసరం ఉందే కానీ వాయువుకి అగ్ని అవసరం లేదు. రెండూ చిరరాశులే, రెండూ సంసప్తక రాశులు, అంటే ఎదురెదురు రాశులు. పురుషత్వానికి సూచన కుజుడు, స్త్రీత్వానికి సూచన అయిన శుక్రుడు ఈ రాశ్యాధిపతులు కావడం. చెప్పాలంటే ఇది పెర్ఫెక్ట్ మ్యాచ్ అని చెప్పాలి. వీరి శారీరక మానసిక సంబంధాలు అత్యంత బలంగా ఉంటాయి. అవతల వారి భావాల్ని గ్రహించగలిగిన నేర్పు ఉంటుంది. ఇక్కడ దంపతులలో మేషం పురుషుడు, తులారాశి స్త్రీ అయితే పూర్తి అనుకూలం. అనుకున్నది సాధించుకోవడానికి కావలసిన వాయువు ఇస్తారు. దీనికి వ్యతిరేకంగా ఉంటే మేషరాశి వారి మాట నెగ్గించుకునే ప్రయత్నంలో చిన్న చిన్న తగువులు ఏర్పడతాయి. ఇదే విధంగా మిత్రులు, భాగస్వాముల మధ్య సంబంధాలు ఉంటాయి. తమ ఉద్దేశాలు అందరివిగా చూపించే ప్రయత్నం జరుగుతుంది. ఇక్కడ పరిస్థితులను గ్రహించి దానికి అనుగుణంగా ఉండాలి. లేకపోతే అదుపు తప్పిన అగ్ని ఇద్దరికీ నష్టాన్ని తీసుకువస్తుంది. ప్రేమ వివాహానికి మూడు, మిత్రత్వానికి మూడు, వ్యాపారమునకు రెండు పాయింట్లు ఇవ్వవచ్చు.
తులా వృషభం స్థిరరాశి, స్త్రీరాశి, సౌమ్యరాశి, భూతత్వరాశి, శుక్రుని ఆధిపత్య రాశి అయిన వృషభం వారు క్రమబద్ధమైన జీవితం, ఊహల్లో జీవించడం, పట్టుదల కలిగి ఉంటారు. భూతత్వ వాయుతత్వముల మధ్య సంబంధము సమయానుకూలంగా మారిపోతూ ఉంటాయి. వాయువు భూమిపై వాతావరణాన్ని చల్లగానూ ఉంచగలదు, వేడిగానూ ఉంచగలదు. వాయు ప్రభావం భూమి మీద పై పైనే ఉంటుంది. సర్దుకుపోయే ఈ తత్వాలతో పాటు వృషభ తులారాశుల వారిని కట్టిపడేసే మూలాంశం ఈ రెండింటికి అధిపతి అయిన గ్రహము శుక్రుడు కావడమే. రెండు కాంతిని, సౌందర్యాన్ని, సుఖలాలసతను కోరుకున్నవి కావడం దీనికి మరింత బలాన్ని కలగజేస్తుంది. తులారాశి వారికి గల లౌక్యం వృషభ రాశి వారికి గల నిలకడ స్వభావాన్ని ప్రభావితం చేస్తుంది. ఒకటి చరరాశి, మరొకటి స్థిరరాశి కావడంతో సర్దుబాటు గుణం సమపాళ్లల్లో ఉంటుంది. ఈ కారణంచే అన్ని విషయాల్లోనూ అనుకూలంగా ఉంటారు. తులారాశి పురుషునిదై వృషభరాశి స్త్రీదైతే మంచి అవగాహనతో ఈ సంసారం నడుస్తుంది. ఇది శుభషష్టాష్టకంగా జ్యోతిష్శాస్త్రం తెలియజేస్తుంది. కాబట్టి అత్యంత అనుకూలమైన ఫలితాలను కలిగిస్తుంది. ఇదే ఫలితాలు మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్యన చెప్పవచ్చును. ప్రేమ వివాహానికి మూడు, మిత్రత్వానికి మూడు, ఇతరములకి రెండు పాయింట్లు ఇవ్వవచ్చు. తులా మిథునం వాయుతత్వం పురుషరాశిగా చెప్పబడి బుధుని ఆధిపత్య రాశి అయిన మిథున రాశి వారు ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూ ఉంటారు. మంచి తెలివితేటలు, ద్వంద్వ ప్రవృత్తి కలిగి ఏదో నేర్చుకోవాలన్న తపన ఎక్కువగా ఉంటుంది. అనేక మందితో పరిచయాలు, సర్దుబాటు గుణం ఉంటుంది. రెండూ వాయుతత్వ రాశులే కావడం, ఈ రాశ్యాధిపతులైన బుధ శుక్రులు పరస్పరం మిత్రులు కావడం, ఆలోచనను సూచించే బుధుడు, ప్రేమను భావోద్వేగాన్ని సూచించే శుక్రుడు ఈ రెండు రాశులకి అధిపతులు కావడం వల్ల ఈ కలయిక విశేషంగా చెప్పవచ్చు. ఆచరణాత్మకమైన ఆలోచనలు అనేక సందర్భాల్లో ఇద్దరివి ఒకటే అభిప్రాయాలన్నట్లు ఉంటాయి. తులారాశి స్త్రీ, మిథున రాశి పురుషునిదైతే ఈ బంధం మరీ అనుకూలం. ఇదే స్థితి మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్యన ఉంటుంది. ప్రేమ వివాహానికి మూడు, మిత్రత్వానికి రెండు, ఇతరములకి మూడు పాయింట్లు ఇవ్వవచ్చు. తులా కర్కాటకం జలతత్వం స్త్రీరాశి, సౌమ్యరాశిగా చెప్పబడి చంద్రుని ఆధిపత్య రాశి అయిన కర్కాటకం వారికి చురుకుదనము, శ్రద్ధ లేకపోవడము, బాధ్యతలంటే ఇష్టం లేకపోవడం, ఆలోచన కంటే ఆవేశం, భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. పరిస్థితుల ప్రభావానికి లోనవుతారు, ఆందోళన పడుతూ ఉంటారు. ఈ రెండు రాశులకి సంబంధించిన గ్రహాలైన చంద్రశుక్రులకి ప్రత్యేక మిత్రత్వం లేదు. అలాగే ఈ రాశీతత్వాలైన జలవాయువుల కలయిక అంత అనుకూలం కూడా కాదు. ఈ రెండు కలిశాయంటే భూమిపై తుఫానులు, భారీ వర్షాలు, సునామీలు ఏర్పడడంతో విశేషంగా నష్టం ఏర్పడడం అందరికీ తెలుసున్న విషయమే. భావోద్వేగాలు, చంచల స్వభావం కలిగిన కర్కాటక రాశి వారు అన్నీ బ్యాలెన్స్ చేయగలిగిన తార్కిక బుద్ధితో ఆలోచించగలిగే తులారాశి వారితో మధ్య సంబంధాలు సాధారణంగా ఉంటాయి. ప్రేమలో పరిధులు దాటకుండా ఉండడం అసంభవం. కర్కాటక రాశి స్త్రీదై తులారాశి పురుషునిదైతే కొంతమేర సానుకూలత ఉంటుంది. ఇలాగే ఇద్దరివి ఒకే ఉద్దేశాలైనప్పుడు మాత్రమే మిత్రత్వాలు, భాగస్వామ్యాలు నడుస్తాయి. ప్రేమ వివాహానికి ఒకటి, మిత్రత్వానికి రెండు, ఇతరములకి ఒక పాయింట్ ఇవ్వవచ్చు. తులా సింహం అగ్నితత్వం, పురుషరాశి, క్రూరరాశిగా చెప్పబడి రవి ఆధిపత్య రాశి అయిన సింహం వారికి క్రమబద్ధమైన జీవితం, సూక్ష్మ పరిశీలన, పట్టుదల, జిడ్డు స్వభావం, ఎవరి మీద పూర్తిగా నమ్మకం పెట్టుకోని లక్షణం, పొగడ్తలంటే ఇష్టత ఉంటాయి. మంట మండాలంటే వాయు అవసరం. వాయువు మరీ ఎక్కువైతే అగ్ని అదుపు తప్పుతుంది. నిజానికి అగ్నికి వాయువు అవసరమే కానీ వాయువుకి అగ్ని అవసరం లేదు. అయితే అగ్ని వాయువుని ఉద్రేకపరిచినా చివరికి పెరిగేది అగ్ని. వాయువుకు తనకు కావలసిన దాన్ని అగ్నిని ప్రేరేపించి సాధించగలుగుతుంది. ఈ రాశ్యాధిపతులైన రవిశుక్రులు పరస్పరం శత్రువులు కావడం గమనించదగిన విషయం. తులారాశి వారు మంచి సంయమనంతో ఉంటే సింహరాశి వారు పూర్తిగా డామినేట్ చేసే తత్వం కలిగి ఉంటారు. వీరిలో ఎవరూ హద్దులు దాటకుండా ఉంటేనే ఈ సంబంధాలు అనుకూలంగా ఉంటాయి. ఈ కారణంగా తులా సింహరాశుల వారి మధ్య సంబంధం సాధారణంగా ఉంటాయని చెప్పవచ్చు. మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్య సంబంధాలు కూడా ఇదే విధంగా ఉంటాయి. ప్రేమ వివాహానికి రెండు, మిత్రత్వానికి రెండు, ఇతరములకి రెండు పాయింట్లు ఇవ్వవచ్చు. తులా కన్య భూతత్వం, స్త్రీరాశి, సౌమ్యరాశిగా చెప్పబడి బుధుని ఆధిపత్య రాశి అయిన కన్యావారికి మంచి జ్ఞానం, ద్వంద్వ ప్రవృత్తి, గుమ్మరంగా ఉండడము, తెలివితేటలు ఉంటాయి. భూతత్వానికి వాయుతత్వానికి మధ్య సంబంధం సమయానుకూలంగా మారుతూ ఉంటుంది. వాయువు భూమిపై చల్లదనం, వెచ్చదనం రెండింటినీ అందిస్తుంది. ఇదే విధంగా పరిస్థితులకు తగినట్లు మార్పు చేసుకోగలగడం జరుగుతుంది. ఈ రాసులకు అధిపతులైన బుధ శుక్రులు మనస్సును, భావోద్వేగాలను సూచించే గ్రహం కావడం, అంతేకాక పరస్పరం మిత్రులు కావడం ఒక కారణమైతే, ఏమాత్రం బ్యాలెన్స్ కోల్పోని తులారాశివారు సానుకూల ధోరణితో తమ మీద తమకి నమ్మకం కోల్పోని కన్యారాశివారు, ఈ వ్యక్తుల మధ్య సంబంధం అత్యంత అనుకూలంగా ఉంటుందని చెప్పడమే కాకుండా ఇది బలమైన సంబంధాన్ని కూడా సూచిస్తుంది అని చెప్పవచ్చు. ఈ రాశి వ్యక్తుల మధ్య సంబంధం ఆనందంగా ఉంటుంది. కన్యారాశి స్త్రీదై తులారాశి పురుషునిదైతే ఈ సంబంధాలు మరీ అనుకూలంగా ఉంటాయి.
ఇదే స్థితి మిత్రులు, బంధుగణాలు, భాగస్వాముల మధ్యన ఉండగలదు. ప్రేమ వివాహానికి మూడు, మిత్రత్వానికి మూడు, ఇతరములకు మూడు పాయింట్లు ఇవ్వవచ్చు. జ్యోతిష్శాస్త్రం అనుసరించి ఇది శుభదిద్వాదశం అని చెప్పబడింది. తులా తుల వాయుతత్వం, పురుషరాశి, శుక్రుడు అధిపతిగా చెప్పబడిన తులారాశి వారికి మంచి తెలివితేటలు, సమయస్ఫూర్తి, అన్నిటినీ సమన్వయపరుచుకోవడం, ఎక్కడ తగ్గాలో ఎక్కడ పెరగాలో తెలిసిన వారు కావడం వల్ల కళలపై ఇష్టత వంటి లక్షణాలుంటాయి. వాయుతత్వం వాయుతత్వంతో కలవడానికి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఈ రెండు రాసులకి శుక్రుడే అధిపతి కావడంతో తొందరగా కలిసిపోయే లక్షణం ఉంటుంది. అనవసర వివాదాలు ఇబ్బంది పెట్టకుండా చూసుకోవాలి. పరిస్థితుల్ని ఆకళింపు చేసుకునే గుణం ఇద్దరికీ ఉండడం, ఎక్కడ పెరగాలో ఎక్కడ తగ్గాలో తెలుసున్నవారు కావడంతో వీరు ఆదర్శవంతంగా జీవిస్తారని, ఆ సర్దుబాటు గుణం ఉంటుందని చెప్పవచ్చు. ఇదే స్థితి మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్యన ఉంటాయి. ప్రేమ వివాహానికి మూడు, మిత్రత్వానికి మూడు, ఇతరములకు మూడు పాయింట్లు ఇవ్వవచ్చు. తులా వృశ్చికం జలతత్వం, స్త్రీరాశి, సౌమ్యరాశిగా చెప్పబడి కుజుడు అధిపతిగా చెప్పబడిన వృశ్చిక రాశి వారికి సూక్ష్మ పరిశీలన, క్రమబద్ధమైన జీవితం, జిడ్డు స్వభావం, ఎవరిని నమ్మకపోవడం వంటి లక్షణాలు ఉంటాయి. ఈ రెండు తత్వాల కల కలయిక విచిత్రమైనది. భూమిపై ఏర్పడే విపత్తులు అంటే సునామీలు, తుఫానులు, పెను విపత్తులకు ఇవే కారణమవుతాయి. ఈ రెండు తత్వాలు సమపాళ్ళలో ఉంటేనే కలిసి పనిచేసే స్థితి ఉంటుంది. ఈ రాశులకు అధిపతులుగా స్త్రీత్వం సూచించే శుక్రుడు, పురుషత్వానికి ప్రతీక అయిన కుజుడు కావడంతో అన్ని రకములుగా ఆకర్షణ, అవగాహన, సుఖభావన ఉంటాయని చెప్పవచ్చు. ఒకరిలో ఒకరు తమకు కావలసినవి పొందగలగడం ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారి ఆధిపత్య ధోరణి ఇద్దరి మధ్య చికాకులకి కారణం అవుతుంది. తమ హద్దులు తెలుసుకుని ప్రవర్తిస్తే వీరి మధ్య సంబంధాలు నిలబడతాయి. తులారాశి స్త్రీదై వృశ్చిక రాశి పురుషునిదైతే కొంత సానుకూల ధోరణి ఉంటుంది. మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్య హద్దులు దాటనంత వరకు వీరి సంబంధాలు అనుకూలమనే చెప్పవచ్చు. ప్రేమ వివాహానికి రెండు, మిత్రత్వానికి రెండు, ఇతరములకి మూడు పాయింట్లు ఇవ్వవచ్చు. జ్యోతిష్శాస్త్ర ప్రకారం ఈ ద్విద్వాదశం అనుకూలమైనది కాదు. తులాధనస్సు అగ్నితత్వం, పురుషరాశి, క్రూరరాశిగా చెప్పబడి గురుడు అధిపతిగా చెప్పబడిన ధనురాశి వారు ఆకర్షణీయమైన రూపము, మంచి జ్ఞానము, తెలివితేటలు, ద్వంద్వ ప్రవృత్తి, తమకు కావలసినది సాధించుకునే లక్షణం ఉంటాయి. మంట మండాలంటే వాయువు అవసరం. వాయువు మరీ ఎక్కువైతే అగ్ని అదుపు తప్పుతుంది.
అగ్నికి వాయువు అవసరమే కానీ వాయువుకి అగ్ని అవసరం లేదు. ఇదే కోణంలో వాయువుకి అగ్నితో అవినాభావ సంబంధం ఉన్నప్పటికీ ఈ రాశ్యాధిపతులైన గురు శుక్రుల మధ్య సంబంధం ఆధిపత్య ప్రదర్శనలా ఉండి కొంతమేర ఇబ్బంది కలిగిస్తుంది. విడివిడిగా చూస్తే ఉభయులకి మంచి గుణాలు అనేకం ఉన్నప్పటికీ వీరి మధ్య గల సహజ శత్రుత్వం కొంత చికాకును కలిగిస్తుంది. అభిప్రాయ భేదాలున్న కొన్ని పరిమితులకు లోబడి వీరి సంబంధం సాధారణంగా ఉంటుందని చెప్పవచ్చు. ధనురాశి పురుషునిదై తులారాశి స్త్రీదైతే కొంత సర్దుబాటు ధోరణి ఉంటుంది. ఇదే స్థితి మిత్రులు, బంధుత్వాలు, భాగస్వాముల మధ్యలోనూ కనిపిస్తుంది. ప్రేమ వివాహానికి ఒకటి, మిత్రత్వానికి రెండు, ఇతరులకు రెండు పాయింట్లు ఇవ్వవచ్చు. తులా మకరం భూతత్వం స్త్రీరాశి సౌమ్యరాశిగా చెప్పబడి శని ఆధిపత్య రాశి అయిన మకరం వారు ప్రజ్ఞ, కొత్త విషయాల గ్రహింపు, తెలివితేటలు, చురుకుదనం, స్వేచ్ఛా ప్రవృత్తి కలిగి ఉంటారు. ఈ రెండు రాశులు చరరాశులు, భూతత్వ వాయుతత్వ రాశులు కావడంతో ఒకే రకమైన ఆలోచనలు, స్వభావాలు, ఆచరణ ఉంటాయి. ఈ రాశ్యాధిపతులైన శని శుక్రులు పరస్పరం అధిమిత్రులు కావడంతో అత్యంత అనుకూలమని చెప్పవచ్చు. తులారాశి వారు అందరితో సులభంగా కలిసిపోయే గుణం ఉంటే మకర రాశి వారికి గాంభీర్యం, బాధ్యతలను స్వీకరించే గుణం ఉంటుంది. ఇవి అంత సులువుగా కలవనట్టు కనిపించినా బంధం ఏర్పడిందా ఇది అత్యంత అనుకూలంగా సాగుతుందని చెప్పవచ్చు. బంధుత్వాలు, మిత్రులు, భాగస్వాముల మధ్యన ఇటువంటి సంబంధాలే ఉంటాయి. ప్రేమ వివాహానికి మూడు, మిత్రత్వానికి రెండు, ఇతరములకి మూడు పాయింట్లు ఇవ్వవచ్చు. తులా కుంభం వాయుతత్వం పురుషరాశిగా చెప్పబడి శని ఆధిపత్యం కలిగిన కుంభరాశి వారికి క్రమబద్ధమైన జీవితం, సూక్ష్మ పరిశీలన, వాస్తవికత కంటే ఊహలలో జీవించడం, పట్టుదల ఉంటాయి. పైన చెప్పుకున్నట్లు తులాకుంభాలు శని శుక్రరాశులు కావడంతో పాటు రెండు వాయుతత్వ రాశులు కావడం గమనించదగిన విషయం. స్వేచ్ఛగా తమ అభిప్రాయం చెప్పే తులారాశి వారు, ఏమున్నా తమలోనే దాచుకుని గుంభనంగా ఉండే కుంభరాశి వారు తమ తమ పరిధుల్లో పరిస్థితులను అంచనా వేసుకుని ఒకరికొకరు అన్నట్లు ఉంటారు. ఇదే వీరి సంబంధంలోని విశేషమని చెప్పవచ్చు. కుంభరాశి స్త్రీదై తులారాశి పురుషునిదైతే చాలా చక్కగా ఉంటుంది. మిత్రులు, బంధువులు, భాగస్వాముల మధ్య సంబంధాలు ఇదే రకంగా ఉంటాయి. ప్రేమ వివాహానికి మూడు, మిత్రత్వానికి మూడు, ఇతరములకు మూడు పాయింట్లు ఇవ్వవచ్చు. తులా మీనం జలతత్వం స్త్రీరాశి సౌమ్యరాశిగా చెప్పబడి గురుని ఆధిపత్య రాశిగా చెప్పబడిన మీనరాశి వారు భావోద్వేగాలు, చిన్న చిన్న విషయాలకు సైతం ప్రతిస్పందించే చంచల స్వభావం కలిగి ఉంటారు. వాయువుకి జలానికి ఒకదానితో ఒకటి సంబంధం లేకపోవడం, ఈ రెండు రాశులకు అధిపతులైన గురుశుక్రులు మధ్య సహజ వైరస్థితి ఉండడం కారణంగా ఈ రాశుల వారి సంబంధం అంత అనుకూలం కాదనే చెప్పవచ్చు. ఇద్దరివి భిన్నమైన ప్రకృతులు కలిగి ఉండడము, తమ తమ పరిధుల్లో ఉన్నతమైన వారిగా ఉండడం ప్రధానమైన అంతరంగా చెప్పవచ్చు. ఇక్కడ ఇద్దరి మధ్య సఖ్యతకు అవకాశాలు తక్కువ. ఒకవేళ కలిసినట్టు కనిపించినా మానసికంగా అంతరం ఎక్కువగా ఉండడం జరుగుతుంది. భారతీయ జ్యోతిష్యం ప్రకారము ఇది పాపషష్టాష్టకం కావడంతో వీరి మధ్య సంబంధము అనుకూలం కాదు. ప్రేమ వివాహానికి ఒకటి, మిత్రత్వానికి ఒకటి, ఇతరములకి ఒక పాయింట్ ఇవ్వవచ్చు. ఇప్పటి వరకు చెప్పుకున్న ఫలితాలు రెండు రాసుల లక్షణాలు, ఆ రాశీనాథులు, వారి కారకత్వాలు, తత్వాలను అనుసరించి సూచనగా చెప్పబడినవి. ఈ ఫలితాలు మరింత స్పష్టంగా తెలియాలంటే మొత్తం జాతకం పరిశీలిస్తేనే ఒక అవగాహనకి రావచ్చును. శుభం భూయాత్.